నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్. తెలుగు tolikiranam news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ చాలా మంది సమస్యకు పరిష్కారం చూపుతుంది. మీ యొక్క సమస్యను మాకు వీడియో రూపంలో కింద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కు పంపించండి. మీ ద్వారా మేము ఆ సమస్యను ప్రజల్లోకి తీసుకువెళ్ళగలుగుతాం. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీరు మీ మొబైల్లో వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మన tolikiranam news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చంద్రబాబు ఆలోచనలతో ఏపీ మోడల్ వ్యవస్థ, రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థను తీర్చిదిద్దుతాం. విద్యార్థులకు చదువుతో పాటు నైతిక విలువలపై పాఠాలు. మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో పాల్గొన్నటువంటి శృంగవరపుకోట నియోజకవర్గం MLA kolla లలిత కుమారి. ఇక వివరాలకు వెళితే, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ చూస్తూ ఉంటే సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్లుగా ఉందని శృంగవరపుకోట నియోజకవర్గం MLA kolla లలిత కుమారి అన్నారు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో భాగంగా వేపాడ దెందేరు మున్సిపల్ హై స్కూల్లో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ళ లలిత కుమారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మిమ్మల్ని చూసిన తరువాత నాకు నా స్కూల్ డేసే గుర్తు వస్తున్నాయని, ఏ వృత్తి చేపట్టిన వారైనా వారిని తీర్చిదిద్దేది ఉపాధ్యాయులే అని, ఉపాధ్యాయులు అంటే నాకు ఎంతో గౌరవమని ఆమె ఈ సందర్భంగా అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీజీ చెప్పినట్లు విద్య ద్వారానే సామాజిక మార్పు సాధ్యమవుతుందని మా ప్రభుత్వం బలంగా నమ్ముతుందని ఆమె అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు విజనరీ ఆలోచనతో మన విద్యా వ్యవస్థ దేశానికే ఆదర్శంగా ఉండేలా ఆంధ్ర మోడల్ తీసుకువస్తున్నామని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. మెగా పీటీఎం ద్వారా బలమైన బంధం, మెగా పీటీఎం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు, టీచర్లు, విద్యార్థులు, తల్లిదండ్రుల మధ్య బంధం బలపడుతుంది. ఒక వ్యవస్థ బాగుపడాలంటే అందులో అందరూ భాగస్వామ్యం అవ్వాలని, విద్యా వ్యవస్థ ఆదర్శంగా ఉండాలంటే సమాజం భాగస్వామ్యం తప్పనిసరని సీఎం అన్నారని ఈ సందర్భంగా ఆమె చెప్పారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు బడి భవిష్యత్తు కోసం చదివే పిల్లలు, వారి తల్లిదండ్రులు, చదువు చెప్పే ఉపాధ్యాయులు, గైడ్ చేసే హెడ్ మాస్టర్లు, పాఠశాల యాజమాన్యం, కమిటీలు, దాతలు, పూర్వ విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు కలిసి పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా ఆమె చెప్పారు. ఇదే లక్ష్యంతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమావేశం రాష్ట్రం అంతటా ఒకే రోజు పండగ వాతావరణంలో నిర్వహించుతున్నామని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో శృంగవరపుకోట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, రాష్ట్ర గిరిజన శాఖ బోర్డు డైరెక్టర్ మాజీ ఎంపీపీ దాసరి లక్ష్మి, ప్రధాన కార్యదర్శి కొట్యాడ రమణమూర్తి, ఉపాధ్యక్షులు పోతల వెంకటరమణ, మాజీ ఎంపీటీసీ నీరుజోగి అమ్మతల్లి నాయుడు, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గుమ్మడి భారతి మరియు టీడీపీ నాయకులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో వెంటనే మీరు పొందాలనుకుంటే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.